మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, మొదటిగా మీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే, స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనము స్నేహితుల దినోత్సవ సందర్భంగా చాలా సందర్భాల్లో క్రైస్తవ సంఘాలలో ప్రీతి గల మన యేసుడెంతో గొప్ప మిత్రుడు అనే కీర్తనని పాడడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఆగస్టు మొదటి ఆదివారం స్నేహితుల దినోత్సవాన్ని మనం జరుపుకుంటాం. ప్రియులారా, మనకి యేసు అందరికంటే గొప్ప స్నేహితుడని ఆయనే యోహాను సువార్తలో చాలా స్పష్టంగా తెలియచేయడం మనం చూస్తాం. ఈ సందర్భంలో ప్రీతి గల మన యేసుడెంతో గొప్ప మిత్రుడు అనే కీర్తన గత చరిత్రను మీకు తెలియచేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. What a friend we have in Jesus. ఈ పాటను రచించినటువంటి రచయిత జోసెఫ్ మెడ్లికాట్ స్రివెన్. సెప్టెంబర్ 16, 1809న జన్మించిన ఆయన ఆగస్టు 10, 1886లో ఆయన ప్రభునందు నిద్రించారు. ఆత్మీయంగా, ఆధ్యాత్మికంగా మనమందరం యేసు ప్రభు గొప్ప మిత్రుడు అని భావిస్తాం. ఆయనను మనం గొప్ప మిత్రుడిగా చేసుకుని ముందుకు వెళుతూ ఉంటాం. శిష్యులుగా బానిసలు, సేవకులు కానీ ప్రభు శిష్యరికానికి నూతన బాంధవ్యాన్ని ఏర్పరిచిన మిత్రత్వంగా చేశాడు. ఈనాడు ప్రభు నమ్మిన వారంతా ఆయన మిత్రుడు. ఈ మిత్రుడు అన్న సంబంధాన్ని జోసెఫ్ మెడ్లికాట్ స్రివెన్ ఒక చక్కని గీత రూపంలో 1857 సంవత్సరంలో తన అనుభవంలో నుండి వ్రాసినటువంటి కీర్తన. ప్రియులారా, మనం గమనించాల్సిన విషయం, 1840 సంవత్సరంలో తాను పెండ్లాడవలసిన పెండ్లి కుమార్తె వివాహ దినముకు ముందు దినమే నీటిలో మునిగి చనిపోవడం జరుగుతుంది. ఇక నిరుత్సాహపరుడైనటువంటి జోసెఫ్ కెనడా దేశమునకు తరలి అక్కడ బీదల మధ్య పనిచేస్తూ ఉండగా అంగవిహీనులకు సహాయపడుతూ ఆయన పరిచర్యను ముందుకు కొనసాగిస్తూ ఉన్నాడు. రెండవ పెండ్లి కుమార్తె వివాహానంతరం వ్యాధి చెంది ఆమె కూడా మరణించడం జరుగుతుంది. తన ఒంటరి జీవితమునందు క్రీస్తే తన మిత్రుడని ఆయన ఎంచుకుంటాడు. ఆయన తల్లి ఎంతో దుఃఖముతో బాధపడుతున్న సందర్భంలో యేసు ప్రభు వారే గొప్ప మిత్రుడని తెలియజేస్తూ ఆయన వ్రాసినటువంటి గొప్ప కీర్తన What a friend we have in Jesus, ప్రీతిగల మన యేసుడు ఎంతో గొప్ప మిత్రుడు. ఆయన రచించినటువంటి ఈ అద్భుతమైనటువంటి కీర్తన క్రైస్తవ్యాన్ని ఎంతగానో ప్రభావితం చేసింది. ప్రియులారా, మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఆయన తన హృదయాంతరంగంలో నుండి ఈ కీర్తన వ్రాయటం మనం చూస్తూ ఉన్నాం.
ఈయన ఐర్లాండ్లోని సిపియాట్రిక్ అనే చోట ఆర్థిక స్థోమత కలిగిన కుటుంబంలో జన్మించి డబ్లిన్లోని ట్రినిటీ కళాశాలలో 1835లో విద్యాభ్యాసం ప్రారంభించాడు. చదువు కొనసాగించడానికి అన్ని సదుపాయాలు ఉన్నప్పటికీ సర్వేలోని అడిస్కోంబీలో సైనిక శిక్షణ కొంతకాలం పొందాడు. అనారోగ్య కారణంగా సైనిక కళాశాల విడిచి మరలా ట్రినిటీ కళాశాలలో విద్యాభ్యాసం సాగించి 1842 సంవత్సరంలో పట్టభద్రుడయ్యాడు. యేసు ప్రభు పర్వత ప్రసంగం, ఆయన కొండమీద ప్రసంగాన్ని ఎంతగానో ఆయన ఆకర్షించినప్పుడు దానికి తగినట్టుగా తన జీవితాన్ని అలవర్చుకున్నాడు. ఎక్కువ సమయం వికలాంగుల మధ్య పరిచర్య చేయడం, పారిశుద్ధ్య పనులు చీదరించేటువంటి వారి మధ్య ఆయన పరిచర్య చేయడం, ఆదర్శమైనటువంటి క్రైస్తవుడుగా ఉన్నాడు. చాలా విభిన్నమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడు. ఈయన ఎప్పుడు కూడా ప్రతిఫలం ఆశించేటువంటి వాడు కానే కాదు. 1857 సంవత్సరంలో ఆయన అనుభవంలో నుండి "What a friend we have in Jesus, all our sins and griefs to bear, what a privilege to carry everything to God in prayer" అనే భక్తిపూర్వక గీతాన్ని ఆయన రచించడం జరిగింది. తన హృదయాంతరంగంలో నుండి వచ్చినటువంటి ఈ గీతం ఆయన చాలా భయంకరమైన పరిస్థితుల్లో రాయటం అనేది మనం ఆల్రెడీ దాని గురించి ధ్యానం చేస్తాం. పిల్లరా, ఇటువంటి మిషనరీ డిఎల్ మూడీ గారి సహచరుడైన డేవిడ్ శాన్కీ గారిని తనతో కలుపుకుని సువార్త సేవ చేయాలని ఆశించి అచట ప్రజల దగ్గర నుండి పర్మిషన్ తీసుకొని ఆ పర్మిషన్తో ముందుకు వెళ్ళాలనుకునే టైంలో అతనికి అసమ్మతి రావడం వలన నిరుత్సాహం పొందుతాడు. కానీ అదే సమయంలో అదే ప్రజలు ఆదరాభిమానాలు కూడా ఆయన చాలా బాగా పొందుకుని ముందుకు సేవలో కొనసాగింపబడతాడు. ఐరా డి శాంకీ గారి గీతాన్ని 1875లో సేకరించి శాంకీస్ గాస్పుల్ హిమ్ నెంబర్ 1లో పొందుపరచడం అనేది మనము చరిత్రలో చూడగలుగుతాం. ప్రిలరా, ఇలా ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి పరిచర్య, ఆయన రాసినటువంటి అనేకమైన కీర్తనలు, "What a friend we have in Jesus" గీతాన్ని సంగీతం సమకూర్చడం కూడా చాలా ప్రధానమైనది. చార్లెస్ సి కాన్వర్స్ ఈయన విద్యాధికుడు, ఆదర్శ క్రైస్తవుడు. ఈయన సంగీతాన్ని దీనికి సమకూర్చినటువంటి సంగీత విద్వాంసుడు. ఇలాంటి పరిస్థితులలో ఈ కీర్తనకి బాని కన్వర్స్ అనే నామకరణం చేయడం కూడా జరిగింది. ఈ గీతం రచించిన జోసెఫ్ మెడ్లికట్ స్క్రివెన్ గారు క్రైస్తవ హృదయంలో ఎప్పుడు కూడా నిలిచిపోతూ ఉంటాడు. 1896 సంవత్సరంలో స్క్రివెన్ రాసిన ఇతర గేయాలు అన్ని కలిపి హిమ్స్ అండ్ అదర్ వర్సెస్ అనే పుస్తకం కూడా ప్రచురించడం జరిగింది. ప్రియులారా, ఈ విధంగా ప్రీతి గల మన యేసుడెంతో గొప్ప మిత్రుడు జోసెఫ్ మెడ్లికాట్ స్క్రివెన్ అనే ఆయన తన యొక్క గీతాన్ని, యేసుతో ఆయనకున్న సంబంధాన్ని గీత రూపేణా ఆయన స్నేహ రూపేణ చూపించటము అనేది చాలా గొప్ప సంగతి. క్రైస్తవ ప్రపంచమంతా కూడా ఈ పాటను పాడుకొని దేవుని నామాన్ని మహింపరుస్తూ అనేక మంది క్రీస్తులోనికి రావడం అనేది మనం గమనిస్తాం. దేవుడు మనలను, మన కుటుంబాలను ఆశీర్వదించి, దీవించి, క్రీస్తుతో సరి అయినటువంటి స్నేహము మనం కలిగిన వారంగా ఉండినట్లుగా ప్రభు ఆశీర్వదించునుగాక. ఆమేన్. Happy Friendship Day. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు మాకు గొప్ప స్నేహితుడవు. అలాంటి స్నేహము మాకు ఈ లోకంలో ఎవరివ్వనప్పటికీ మా కొరకు నీ ప్రాణాలు ఇచ్చావు. నీ రక్షణలో మమ్మల్ని నడిపించి ముందుకు నడిపించండి. మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికి తోడే నడిపించుగాక. ఆమేన్.